విజయోత్సవ ర్యాలీ ఉంది జూన్ 12. ఆ రోజున కదిరి నియోజకవర్గంలో మోటార్ సైకిల్ ర్యాలీ PVR దగ్గర నుంచి ఎన్టీఆర్ స్టాచ్యూ వరకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించి మళ్ళీ అక్కడ ప్రజలను ఉద్దేశించి మాట్లాడి విజయోత్సవ ర్యాలీని పూర్తి చేయాలని నిర్ణయించినాం. కాబట్టి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అదే రకంగా బీజేపీ పార్టీ వాళ్ళకు కూడా అప్పీల్ చేస్తున్నాం. వారితో కూడా మాట్లాడతాం, వాళ్ళ ఇన్ఛార్జ్ గారికి, అదే రకంగా భైరవ ప్రసాద్ గారితో కూడా మాట్లాడతాం. వాళ్ళ శ్రేణులు కూడా పిలుపునిస్తున్నాం మా వంతు బాధ్యతగా. ఈ సమిష్టి విజయం ఇది, మనందరి విజయం ఇది, మా ఒక్కరిదని కాదు, మీ ఒక్కరిదని కాదు, సమిష్టి విజయం. అందుకని ఈ విజయోత్సవ ర్యాలీలో అందరూ కలిసి మళ్ళీ సమిష్టిగా పాల్గొని ఈ కూటమి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలకు మంచి చేయాలనే ఒక స్పష్టతను మళ్ళీ తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ ఈ విజయోత్సవ ర్యాలీలో పెద్ద ఎత్తున భాగస్వాములు కావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తాం.